చూపించాలనే ఆతృత, ఉత్సాహం, ఉల్లాసం అన్నీ కలిపి అలా లాగుతున్నాం అనమాట.
దానికోసం అన్
ఇది ఇది నీకు ఇవ్వచ్చు. పువ్వులు, మూడు పువ్వులు.
రోజెస్.
ఇప్పుడు మూడు మూడు పువ్వులు ఇస్తాం యశు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆరు కాయలు ఇస్తాం. ఏంటో నన్ను స్కూల్లో నేర్చుకున్నట్టు మీ దగ్గర కలర్లు నేర్చుకోవాలి.
ఏ
ఆంటీ అంటే నాకు ఎంత ఇష్టమో. ఇప్పుడు నేను చిలకలూరుపేటలో ఉన్నాను, సరితా కలెక్షన్స్లో అనమాట. ఇక్కడ శారీస్ అసలు చాలా చాలా బాగుంటాయండి. ఈ రోజు ఎంత బడ్జెట్ నుండి ఎంత బడ్జెట్ చూపించబోతున్నాం aunty sarees?
Three thousand maximum starting.
Starting three. ఇప్పుడు నేను కట్టుకుంది two thousand eight ninety, two thousand nine hundred.
Three thousand eight nine zero nine hundred
ఈ శారీ మీదకి బ్లౌజ్ ఇలా వచ్చిందండి, కానీ మీకు తెలుసుగా నేను అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ అలా చేస్తూ ఉంటాను.
designer blouse.
ఈ బ్లౌజ్ ఆల్రెడీ ఉంది కాబట్టి ఇలా కట్టేసుకున్నాను అనమాట. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. శారీస్ అన్ని రెడీగా పెట్టేశాము, వన్ బై వన్ చూపించేద్దాం ఆంటీ. అంటే లాస్ట్ టైం కొంచెం హెవీ బడ్జెట్లో మనం చూపించాము.
ఇవన్నీ అయిపోయింది.
ఇక్కడ డైలీ మనకి థౌజండ్ రూపీస్ స్టార్ట్ అయిన శారీస్ కూడా ఉంటాయి. ఇవి కొంచెం మనం పార్టీకి వెళ్ళేటప్పుడు, సింపుల్ పార్టీస్కి, మీటింగ్స్కి, లేదా ఎక్కడికైనా వేరే టూర్కి వెళ్ళేటప్పుడు Comfortable ఉండే మెటీరియల్స్ అన్నీ చూపించబోతున్నాం అనమాట.
ఇవి కూడా హ్యాండ్లూమేనమ్మా, పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమేనా?
చాలా మెత్తగా ఎలా ఉందో చూడు క్లాత్ అయితే క్వాలిటీ.
ఎస్, మరి చూద్దామా. ఈరోజు నేను ఈ శారీ వేసుకోవడానికి యశు సెలెక్ట్ చేసింది. ఏదేమైనా గమనించారా? అందులో ఎల్లో ఉండాల్సిందే. ఫస్ట్ శారీ మనం మంగళగిరి శారీ చూడబోతున్నాము. అయితే దీనికి ఆంటీ బ్లౌజ్ కూడా పేరప్ చేశారు. ఒకసారి చూపించండి ఆంటీ బ్లౌజ్.
బ్లౌజ్
శారీ ఎంత పడుతుంది మనకి?
ఫోర్ థౌజండ్ వస్తుందమ్మా.
ఫోర్ థౌజండ్ రూపీస్ శారీకి మనకి బ్లౌజ్ కూడా ఇలా అనమాట. కాంటెస్ట్ బ్లౌజ్ ఇలా వేసుకుంటే దీంట్లో కూడా బ్లౌజ్ ఉంటుంది, సేమ్ వచ్చేస్తుంది బ్లౌజ్, కానీ ఇలా కాంటెస్ట్ వేసుకుంటే బాగుంటుంది.
దీంట్లో కూడా ఉంటుంది బ్లౌజ్, బ్లౌజ్ వస్తుంది. ఇదే
ఇది వేరే దాన్ని కూడా హ్యాపీగా వేసుకోవచ్చుగా.
ఇదే వేసుకోవచ్చు.
అయితే మంగళగిరిలో కొన్ని శారీసే చూపిస్తున్నాము, కొన్ని వెరైటీ శారీస్ ఉన్నాయి చూడండి.
మధ్యలో సరే.
ఇప్పుడు నేను చూపించబోయే three thousand five hundred.
ఇది వచ్చేసి డాలర్ బుట్టి, ఇది వచ్చేసి Five hundred dollar బుట్టి.
ఇది కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటుంది, చిన్న వాళ్ళకన్నా కొంచెం పెద్దవాళ్ళకి. చిన్నవాళ్ళు కూడా కట్టుకోవచ్చు, బట్ పెద్దవాళ్ళకైతే సూపర్గా ఉంటుంది.
అసలు ఇప్పుడు చీరల్లో చిన్న లేదు పెద్ద లేదమ్మా, ఏమి కొంచెం అంచులు వచ్చి కొంచెం బాగున్నాయి అంటే కట్టేసుకో.
బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇది contrast green and blue.
బ్లౌజ్ అది అదే
And ఇంకొకటేమో మనకి ఇలా ప్లేన్.
ప్లెయిన్ plain sir
ఇది three thousand five hundred. ఇప్పుడు మీరు చూడబోతుంది three thousand
three థౌజండ్లోది.
ప్లేన్ మంగళగిరి.
అవును, ఇంకా అలా చూపించేసేయలే. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు వస్తాయండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు కాంట్రాస్ట్.
ఇందాక చూసిందా three five త్రీ ఫైవ్కి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారనమాట ఇలా.
ఈ మళ్ళీ designer blouse five three five వస్తుంది. అవును, లక్స్ గ్రీన్ వరకు.
ఇది బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఇవి మంగళగిరి అండి. స్టార్టింగ్ ఇవి ఇక్కడ ఉన్నాయి, ఇంకా కింద కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. ఈ ఫస్ట్ మంగళగిరిలోనే పట్టు
తీసేద్దాం. మంగళగిరిలోనే పట్టు చెక్స్లో, చెక్స్ బోర్డర్లో.
చూడండి, పెద్ద బార్డర్ వచ్చేసి పైన చిన్న బార్డర్ కొంచెం చెక్స్ లో వచ్చిందనమాట. గ్రాండ్ కనిపిస్తుంది వేసుకుంటే.
ఇది బ్లౌజు
బ్లౌజ్ ఇది. ఇది ఎంత పడుతుంది అంటే
నాలుగు వేల
Four thousand four thousand three hundred.
నాలుగు వేల రెండు తొంభై మూడు వందలు.
మామూలుగా షాప్లో ఇవి five thousand వరకు ఉంటుంది.
All India wise ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి.
మీరు ఇండియాలో ఎక్కడున్నా ఫ్రీ షిప్పింగ్.
చార్జెస్.
దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి.
కలర్స్ మంచి కలర్స్. దీనికి వచ్చేసి బ్లౌజు పళ్ళు ఇలా వస్తాయి అన్నమాట కలర్. అదే
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
అవును, పళ్ళు బ్లౌజ్
నెక్స్ట్ మంగళగిరిలో print, Plain Mangalagiri sari కాకుండా ఇందాక మీరు ప్లేన్ చూసారు కదా, దాంట్లో ప్రింట్ వేయించారనమాట.
print. అవును, ప్రింట్లు
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్లో.
కాంట్రాస్ట్ వస్తుంది దానికి శారీస్.
ఇంకా కొంచెం డిఫరెంట్ ప్రింట్స్ చూడండి.
దాంట్లో
ఇవి ఎంత పడతాయా అండి?
ఇవి వచ్చేసి మూడున్నర, మూడు వేల ఆరు వందలు, ఆరు వందలు.
మూడు వేల ఆరు వందలు, మూడు వేల ఆరు వందల తొంభై, మూడు వేల ఏడు వందలు. బాగుంది, ఇది బాగుంది,
అంటే మిగతాయి బాగాలేవా?
చాలా బాగుంది అది అని. ఇది కూడా ప్రింట్ వేయించారా? భలే ఉందే.
వేయించినాయి అమ్మ, వేయించినాయి ఇవి, ప్రింట్ చేయించుకున్నాయి ఇవి.
మూడు వేల ఏడు వందలు పడతాయండి. కలర్ కాంబినేషన్స్ ప్రింట్స్ మీరు చూసుకోండి.
Sarees వచ్చేసి
అంటే మంగళగిరి ప్లేన్ కట్టుకోవడం కామన్ కదా, సో కొంచెం ఆపోజిట్గా ప్రింట్స్ వేయించామన్నమాట.
ఆపోజిట్ ఆపోజిట్ బ్లౌజులు పళ్ళులు వస్తాయి.
ఇది ఎంత బాగుందో, వైన్ కలరు, బచ్చలి పండు కలర్ అంటారు కదా, దీనికి అపోజిట్ ఇచ్చారు.
ఇందాక అవును బ్లౌజ్ ఇందాక చూపించాంగా బ్లౌజ్, బ్లౌజులు వస్తాయి వస్తాయి అవును వస్తాయి
ఇందులో కూడా బ్లౌజ్ ఉంటుంది, ప్లేన్ ఇలా వస్తుంది అనమాట. దానికి అపోజిట్గా కొంచెం డిఫరెంట్గా మంగళగిరి. ఇది మనకి ఎంత పడుతుంది అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అవును. అదే మూడు వేలున్నర. అవును,
ఇప్పుడు మనం ఫ్యాన్సీ శారీస్కి కొంచెం రిచ్గా కనిపించే శారీస్కి వచ్చేసాం.
ఇవి టిష్యూ, లెనిన్లో టిష్యూ.
టిష్యూ
ఇవి వచ్చేసి లెనిన్లో టిష్యూ. వీటిల్లో కలర్స్ ఉన్నాయి,
బ్లౌజ్ ఇది.
దీంట్లో కలర్స్ వచ్చి
దీనికి ఐరన్ అవసరం లేదు, హ్యాపీగా డైలీ వాష్ చేసుకోవచ్చు, చక్కగా కట్టుకోవచ్చు. ఊరికే వాష్ చేసి కట్టేసుకోవచ్చు అనమాట. రోలింగ్, ఐరన్ అవన్నీ చేసే ఓపిక లేని వాళ్ళు డైలీ వేర్ చేసే వాళ్ళకి శారీస్కి బాగుంటుంది.
ఫోర్ కలర్స్, ఫోర్ కలర్స్.
మీరు కట్టుకున్న శారీ గురించి చెప్పలేదు నాకు.
నాది విష్ణుపురి శారీ అన్నమాట.
విష్ణుపురి శారీ.
అవును, ప్యూర్ సిల్క్లో విష్ణుపురి ఒకటి, ప్యూర్ సిల్క్ ఒకటి మోడల్.
Okay
తర్వాత నెక్స్ట్ టస్సర్ అనమాట.
ఓకే ఓకే.
అది ఇది విష్ణుపురి, చాలా Lightweight, హాయిగా కంఫర్ట్గా ఉంటుంది శారీ వచ్చేసి.
సో ఇవి చూసారు కదా మీరు, ఎంత కంఫర్ట్ ముఖ్యం మీకు.
అంతే. నాకు ఇది ఫోర్ థౌజండ్ ప్రైస్ నాకు తెప్పిస్తాను
ఇవి కావాలన్నా తెప్పిస్తారా? ఈ శారీ చూడండి ఎంత బాగుందో, ప్లెజెంట్గా. అసలు ఒక సెకండ్లో మీరు గెస్ చేయండి దీని కాస్ట్ ఎంత ఉంటుందో. చాలా తక్కువ, టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీసే. అసలు టస్సర్ లాగా ఉంది. దీన్ని జస్ట్ వాష్ చేసేసుకోవచ్చు కదా.
అంతే. టిష్యూ అన్నమాట, బెనారస్ అడు
ఇది ఈజీ మెయింటెనెన్స్ శారీస్ అండి. దీంట్లో మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. అంటే బార్డర్లో కొంచెం డార్క్ పర్పుల్ ఉంది కదా, పర్పుల్ కాదు లావెండర్, డార్క్ లావెండర్కి ఇలా కాంట్రాస్ట్ ఇచ్చారనమాట పళ్ళు ఇది.
అందుకని. అవును
అండ్ నైట్ ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి, టెంపుల్స్కి చాలా బాగుంటుంది.
అంతే. ఇవి ఎప్పుడు వచ్చినా కలర్స్ అసలు కాగవురా, ఇవి బాగుంటాయి, దొరకట్లేదు అనమాట కలర్స్ కూడా మనకి.
కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి ఇందులో.
ఈ రెండే దీంట్లో కలర్స్.
ఈ చీర చూడండి, మ్యాటీ వర్క్ టిష్యూ టైప్లో ఉంది, టిష్యూ ఉంది.
మ్యాటీ వర్క్, టిష్యూలో మ్యాటీ వర్క్
ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్ అయిపోయాయండి. ఈ శారీస్ ఏంటంటే హాయ్ జస్ట్ ఇంట్లోనే వాష్ చేసుకోవచ్చు, ఆరగానే కట్టేసుకోవచ్చు, ఐరన్ అవసరం లేదు, గంజి, రోలింగ్, డ్రై వాష్, నథింగ్.
అంతే. దీంట్లో ఇంకొక కలర్.
ఎంత పడుతుందండి కాస్ట్?
దీని కాస్ట్ రెండు వేలు.
ఇందులో ఇంకొక కలర్, ఇవి రెండు సేమ్ కదా, కొంచెం దగ్గర దగ్గరగానే అనిపిస్తున్నాయి.
అవునండి. ఆహా కాదు, చూడు కాదు,
నాకు మిర్రర్ వర్క్ అంటే చాలా ఇష్టం. మా చిన్న చెల్లి పెళ్లిలో నేను ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉన్న సేమ్ ఇదే శారీ. మళ్ళీ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ ఫ్యాషన్ అయింది, బాగుంది ఇది. ఇప్పుడు నేను వేసుకున్న కాంబినేషన్లో ఉండింది ఆ శారీ. ఇది మంచి జార్జెట్, షిఫాన్ జార్జెట్ కదా, షిఫాన్ జార్జెట్ మీద మనకి మిర్రర్ వర్క్ వచ్చింది.
జార్జెట్ అంతే. అవును,
అయితే ఈ శారీలో హైలైట్ ఏంటి అంటే, ఇందాక మీరు చెప్పారు కదా లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది అని.
కాంట్రాస్ట్. అవును, అవును.
నేను రాగానే ఒక రెండు మూడు శారీస్ సెలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. అందులో ఈ లైట్ గ్రీన్ తీసుకుంటే నా దగ్గర ఆల్రెడీ ఫస్ట్ బ్లౌజులు చూసుకొని చీరలు కొనుక్కుంటాను నేను. గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంది అంటే ఆంటీ సెలెక్ట్ చేశారు, అది మళ్ళీ ఇంకొకసారి వీడియోలో కట్టుకొస్తాను, అప్పుడు మీకు చూపిస్తాను. బాగుంది ఇది.
మూడున్నర వెయ్యి అమ్మ.
Three and half thousand, three thousand five hundred. ఇందులో కలర్స్ ఉన్నాయా అండి?
మూడున్నర ఉన్నాయమ్మా.
బాగుంటాయి. అవి red and black భలే ఉంది ఇది,
Black red, black red, బ్లాక్ రెడ్.
అసలు అదిరిపోతుంది ఇది కట్టుకుంటే.
ఇది ఇంకొకటి
నైస్. దాంట్లోనే గ్రీన్ రెడ్ బ్లౌజ్ కాంబినేషన్లో ఉంది.
రెడ్.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
అసలు ఇవి బా భలే ఉందా క్వాలిటీ,
ఎంత బాగుంది క్వాలిటీ, క్లాత్ అసలు సాఫ్ట్గా ఉంది. ఇదేం క్లాత్ అంటే
ఎలా ఉంది ఫీల్.
అని మీరు ఒక్క నిమిషం గట్టిగా మాట్లాడలేదు, స్వప్న గారితో సీక్రెట్ మాట్లాడుతున్నట్టుంది.
చాలా బాగుంది. గట్టి మాట్లాడండి.
అవునా?
ఫోర్ చాలా ఉంటాయి అంటే అలా అనొద్దు, ఉండవని చెప్పొద్దు మనం పబ్లిక్గా.
ఏముంటాయిరా నీకు నాకు సీక్రెట్స్? నాలుగు వేల ఏడు వందలు.
నాలుగు వేల ఏడు వందలు అండి. ఫీల్ అయితే చాలా బాగుంది కదా.
అవును, ఇది థ్రెడ్ అమ్మా, వర్క్ వర్క్ మిషన్ వర్క్ ఏమో, హ్యాండ్ వర్క్ అన్నా నేను, మిషన్ వర్క్, మిషన్ వర్క్.
దీని బ్లౌజ్ హ్యాండ్ వర్కా, మిషన్ వర్క్ కానీ బాగుంది. ఇది బ్లౌజ్ భలే ఉంది.
అవును,
ఈ బ్లౌజ్ కుట్టించుకొని ప్లేన్ వైన్ కలర్ శారీ వేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో. మంగళగిరి శారీ వేసుకున్నా బాగుంటుంది కదా. దీనికి కూడా బాగుంటుంది, దానికి కూడా బాగుంటుంది. మొత్తం శారీ అంతా అవును చాలా బాగుంటుంది.
చాలా బాగుందా ఇదిగో ఎట్లాగా శారీ బ్లౌజ్.
ఇది దీని మీద కలంకారీ వర్క్ వచ్చింది చూసారా,
నాలుగు వేల ఏడు వందలు. అవును, నాలుగు వేల ఏడు వందలు.
అసలు బాగుంది ఇది.
వీటిల్లో Four ఉండాలి.
Too good too good. Four thousand six ninety. ఇందులో కలర్స్ ఉన్నాయా? ఓకే,
ఇదిగమ్మా అద్దాలు వచ్చాయి.
కొన్నిటికి మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది కూడా ఎంత బాగుందండి కలర్ అసలు. దీని మీద డార్క్ బ్లూ కలర్ వేసి బాగుంటుంది. దీనికి ఒకసారి చూద్దాం ఉండండి బ్లౌజ్ ఎలా ఇచ్చాడు. బ్లౌజ్ డిఫరెంట్ ఉంది, ఇట్లా ఇచ్చాడు.
ఇంకొకటి
కానీ ఈ కలర్ మనం బ్లౌజ్ వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. పింక్ దానిలోనే క్లాత్ అనమాట, డిజైన్ వేరే. ఇది ఇంకో కలర్, రెండు బాగున్నాయి. ఇదైతే భలే ఉంది.
ఇంకో కలర్ ఉండాలి కదా ఆంటీ,
ఇదిగో ఇక్కడ పరిచాడు,
కింద ఉంది, అది నేను చూపిస్తాను.
ఇక్కడ పరిచాడు.
శారీస్ తీస్తూ ఉంటే ఉంటుంది, అందులో ఉంది. ఇందులో మనకు కంప్లీట్గా నాలుగు కలర్లు వచ్చాయి, four colours.
Four సెవెనా four సెవెనా
Four six nine zero, four thousand seven hundred.
అదే ఫోర్ సెవెన్.
ఇది మంగళగిరిలో డిజిటల్ ప్రింట్. లాస్ట్ టైం నేను ఫోన్స్ కట్టుకున్నాను చూసారా, అందులోనే పెద్ద అంచు వచ్చింది.
దీంట్లో పెద్దంచు ఇవి, పెద్దంచు ఇవి వచ్చేసి.
డిజిటల్ ప్రింట్ ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయిందండి, బాగుంటుంది ఫీల్ కూడా, లుక్ కూడా చాలా బాగుంటుంది.
అవును, బ్లౌజులు డిజైనర్ బ్లౌజులు వస్తాయి.
బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్రింట్లోనే వస్తుంది.
అవును
బార్డర్ పెట్టి కుట్టించుకుంటే బాగుంటుంది. ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. ఇది కూడా డిజిటల్ ప్రింట్ చూడండి,
అవును, ఇది కూడా అంతే ఫోర్ సిక్స్.
Four six. ఇది బ్లౌజ్
ఇవి వచ్చినాయి దాదాపు అయ్యే పోయినాయి, అయ్యే పోయినాయి.
నాగా తీసుకురా. డిజిటల్ ప్రింట్లో మంచి మంచి ప్రింట్స్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ మీకు లేనిది తీసుకోండి. ఇది చూడండి, మంచి మ్యాంగో ఎల్లోకి బ్రౌన్ కలర్, ఇంకా అన్ని కలర్స్ కలిపి మనకి.
ఇది మ్యాంగో ఎల్లోనా స్వప్న?
ఇది మ్యాంగో ఎల్లో కదా.
మస్టర్డ్ ఎల్లో కదా, మ్యాంగో ఎల్లోనా?
ఏంటో నన్ను స్కూల్లో నేర్చుకున్నట్టు మీ దగ్గర కలర్లు నేర్చుకోవాల్సి వస్తుంది.
ఏమో నువ్వు నా దగ్గర నేర్చుకుంటున్నావు, నేను నీ దగ్గర నేర్చుకుంటున్నాను, ఎవరు అయితే ఏముంది చెప్పు.
ఏ వీడియో కానీ ఇది మ్యాంగో ఎల్లోనే అంటే నాకున్న కొంచెం నాలెడ్జ్లో నాకు తెలిసింది మ్యాంగో ఎల్లో.
ఓకే అయితే డన్ డన్ డన్
ఇందులో బ్లౌజ్ పీస్ ఇది
డన్ అయితే ఓకేనా?
ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ కదా.
అవును, దాంట్లో కలర్స్.
ఇందులో మళ్ళీ ఇది ఆఫ్ అండ్ ఆఫ్ వచ్చింది మళ్ళీ.
అవును,
ఇది బాగుంది అంటే అంటే రెగ్యులర్గా శారీ మొత్తం రాకుండా
ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది రా, పటోలా బ్లౌజ్ లాగా డిజైనర్ ఇచ్చేసి బ్లౌజ్ అది.
ఇందులో ఇలా వచ్చింది కలంకారీ.
అవును
ఆహా బాగుంది ఇది. అంటే రెగ్యులర్ కలర్ కాంబినేషన్ కాదు, యాష్కి ఇలా ఎల్లో రావడం బాగుంది ఇది.
అవును, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది, కనిపించడం కూడా. దాంట్లో ఇదొక కలర్, ఇదొక కలరు.
కలర్ ఏంటి మొత్తం కంప్లీట్ డిజైనే డిఫరెంట్ ఉంది.
అవును,
మీ దగ్గర కలెక్షన్ అసలు సూపర్ అండి, నిజంగా super unique.
బ్లాక్స్
Blouse piece, శారీ ఇది.
blouse ఇది. అవును,
డిఫరెంట్గా కనిపించాలి అనుకునే వాళ్ళైతే ఆంటీ దగ్గర కలెక్షన్ చూడాల్సిందే. ఒకసారి రండి, తీరిగ్గా కూర్చొని మాట్లాడతారు. ఫస్ట్ రాగానే ఒక సాఫ్ట్ డ్రింక్ ఇస్తారు, తర్వాత కాఫీ అన్నీ ఒకేసారి ఇచ్చేస్తారు అనమాట. మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంకొకటి తాగకుండా.
అది బ్లాక్, ఇది చిన్న బోర్డర్, చిన్న బోర్డర్.
సో ఇది డిజిటల్ ప్రింట్లో ఇంకొకటి వచ్చింది. ఇది కపుల్ శారీ లాగుందా ఆంటీ? కొత్తగా పెళ్ళైన వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వచ్చు. చూడండి అన్ని బంచెస్ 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 అట్లా ఉంది కదా.
అవునా?
నాకు ఇచ్చే.
నువ్వు నీకు కొత్తగా పెళ్ళయిందా చెప్పు, తీసుకెళ్ళిపోదు కానీ.
నీ కొత్తగా పెళ్ళైంది ఇప్పుడే మరి. మూడు పిట్టలు ఇవ్వాలి. అవును, ఇది ఇది నీకు ఇవ్వచ్చు. పువ్వులు, మూడు పువ్వులు.
రోజెస్.
ఇప్పుడు మూడు మూడు పువ్వులు ఇస్తాం యశు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆరు కాయలు ఇస్తాం.
ఈ బ్లౌజ్ చూడు ఎంత బాగుందో.
ఇది బ్లౌజ్.
వావ్,
ఇవి పోయినసారి వీడియోకి లాగేసామంట కరెక్ట్గా కలర్స్, అందుకని చెప్పేసి నేను మళ్ళీ పెట్టాను అనమాట ఇవి.
ఇప్పుడు ఇలా జస్ట్ ఫోల్డ్ చేస్తే. సో సింపుల్ యాక్చువల్లీ అంటే వీడియోకి కొంచెం లిమిట్ ఉంటుంది కదండి.
అదే
సో అన్నీ చూపించాలనే ఆతృత, ఉత్సాహం, ఉల్లాసం అన్నీ కలిపి అలా లాగుతున్నాం అనమాట.
దానికోసం అన్
సో ఇప్పుడు అవన్నీ కొంచెం కంట్రోల్లో, ఎమోషనల్స్ని కంట్రోల్లో పెట్టుకొని చూపిస్తాం అనమాట.
అందుకని కొంచెం చూపిద్దామని మళ్ళీ పెట్టామండి ఇవి. అది దీంట్లో ఇదొకటి,
నా పాటికి నేను చెప్తున్నా, ఆంటీ పాటికి ఆంటీ చెప్తుంది. మీరు ఏ వర్షన్లో వినాలనుకుంటే ఆ వర్షన్లో వినండి. ఇందులో డిజైన్ ఆంటీ,
ఇదొక కలర్, ఇదొక కలరు,
ఇదో డిజైన్.
ఇదొక కలర్.
ఇవి ఏం శారీస్? డోలా సిల్క్సా?
డోలాలు కాదమ్మా, ఆర్గంజా స్ట్రైప్ లైన్స్ డిజిటల్లో మూడున్నర పడుతుంది, మూడు వేల ఐదు వందలు.
ఓ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. Comfortable మెటీరియల్, మంచిగా వాష్ చేసి వేసుకోవచ్చు.
ఏంట్రా విడిగా మాట్లాడుతుంటే వాయిస్ వస్తుంది, మరి నీతో మామూలుగా మాట్లాడుతుంటే రావట్లేదు ఏంటి, తేడా ఏంటి?
మీరు జీడిపప్పులు సరిగ్గా తినలేదు, ఇష్యూ ఇవ్వలేదా? ఇది బ్లౌజ్ బాగుంది చూడండి.
ఎస్, ఇలాగే వస్తాయి ప్రతిదానికి డిజైన్ బ్లౌజే వస్తుంది. పోయినసారి వీడియో కనిపించలేదు,
అంటే నన్ను బ్లౌజ్ బాగుందంటే మీరు ఇలాగే వస్తాడు
ప్రతిదానికి ఇలాగే వస్తాయి అని చెప్తున్నా, డిజైనర్ బ్లౌజులే వస్తాయి.
ఆంటీ.
తను శారీ గురించి చెప్తుంది, నువ్వేమో.
It's okay, మా ఇద్దరిని ఇట్లనే ఫన్నీ ఫన్నీ ఉంటుంది. ఈ బ్లౌజ్ అయితే భలే ఉందండి. కలర్ కాంబినేషన్ అసలు వేరే దానికి కూడా హ్యాపీగా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇందులో కూడా అలాగే వస్తాయా?
అన్నిట్లో సేమ్ వస్తాయమ్మా డిజైన్స్ వస్తాయి.
ఒక్కసారి ఇది ఒక్కటి చూపిద్దాం. ఇది మంచి పిస్తా కలర్,
ఓపెన్ చేసే అవును
ఇది చూడండి భలే ఉంది కదా.
అంతే,
సో ఇలా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ చూసుకోండి. Three thousand five hundred ఇందులో ఉన్న శారీస్.
five hundred అంతే.
నైస్. ఇప్పుడు మనం చూస్తుంది చినాన్ జార్జెట్ అండి.
చిన్నాన్ జార్జెట్.
బాగుంది కదా కలర్ కాంబినేషన్, ప్లజెంట్గా ఉంది శారీ.
దీంట్లో శారీ సేమ్ ఇది అలా, ఇది ఒక్కటి తెచ్చింది అమ్మాయి.
ఇది బ్లౌజా అండి?
అవును
వెరైటీ ఉంది, డిఫరెంట్గా ఉంది. సమ్మర్కి బాగుంటాయి కలర్స్ కదా.
అవును,
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
మెత్తగా ఉంటుందమ్మా, కొంచెం రిచ్గా కట్టుకోవాలి, డైలీ వేర్ కూడా కట్టుకుంటారు కదా అలా వాళ్ళకి.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, మీటింగ్స్కి వెళ్ళే వాళ్ళకి, గవర్నమెంట్ ఆఫీసర్స్కి చాలా బాగుంటుంది.
అవును, చాలా అఫీషియల్గా ఉంటుంది, ప్లస్ ఏమో కాటన్ శారీ లాగా బాగుంటుంది,
అండ్ ఇప్పుడు చిన్న చిన్న బర్త్డే పార్టీస్, కిట్టి పార్టీస్కి కూడా కట్టుకెళ్ళొచ్చు.
కట్టుకోవచ్చు.
లేదా ఏమైనా ఫంక్షన్స్ ఉంటే మన వాళ్ళకి ఎవరికైనా పెట్టాలి అన్నా కూడా బాగుంటుంది.
మళ్ళీ మంగళగిరిలో చిన్నంచు చిన్నంచు
మంగళగిరిలో మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది చిన్న. ఇంతకుముందు ఒకటి బ్లూ చూపించాను,
అవును, రెండు చూపించాం. అది అందులో ఒకటి యశుకి అనుకున్నాం కదా గులాబీలు, త్రీ రోజెస్
ఇందాక చూసిన దాంట్లోనే మనకి కొంచెం కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
గ్రీన్, ఇది వేరు.
ఈ బ్లౌజ్ బాగుంది వేరే దానికి, ఇప్పుడు నేను వేసుకునే దానిలానే ఉంది కదా.
అవును అలాగా. అవును, నువ్వు అది బ్లౌజ్ ఎంత పెట్టుకున్నావురా
ఇది ఎంత పడుతుంది అండి? ఏమో ఇది నర్సింగ్లో ఇలాంటి బ్లౌజెస్ దొరుకుతాయి.
కదా? ఇది శారీ తోటి కలిపి నేను ఇరవై నాలుగు వందలకి ఇస్తాను, four hundred.
Two thousand four hundred.
ఇది
ఇందులో అయితే ఒక శారీ రావటంతో అయిపోయింది అనమాట. కాకాని నుంచి ఒక ఆంటీ తీసేసుకున్నారు వాళ్ళ కోడలికి, డాక్టర్ అంట వాళ్ళ కోడలు.
ఏం చీర అంటే ఇది?
వాళ్ళ కోడలికి ఉన్న ఈ నెక్స్ట్ మంత్లో వెళ్ళిద్దంట. డోలాలో కంచి బార్డర్.
డోలా
డోలా కానీ నువ్వు చెప్పే డోలా సిల్క్ డోలా వేరు, ఈ డోలా వేరు.
Three thousand two hundred.
two Hundred.
ఒక నిమిషం ఉండండి చూపిస్తాను. శారీ అంతా ఇలా ఉంది, మధ్యలో dark pink, light pink, blouse piece ఇలా వచ్చింది విత్ బార్డర్ వచ్చింది.
అవును, పింక్ వస్తుంది.
మనకి బార్డర్ కుట్టించుకుంటే బాగుంటుంది.
అవును,
ఇక్కడ ఒక చీర ఉంది చూపించండి. ఇదేం చీర?
ఇది కూడా మూడు వేల రెండు వందలు ఎంత పడుతుంది, six నైంటీరా.
Cost three thousand six ninety, three thousand seven hundred,
అదే ఇలాగే కన్ఫ్యూజ్ అయిపోయిపోయి రేట్లు.
three thousand seven hundred rupees sari అండి.
వంకాయ కలర్ కదమ్మా ఇది, బ్రింజల్ కలర్,
మంచి వంకాయ కలర్కి light colour pink colour combination వచ్చింది.
pink, light pink, ఇది పింక్ కాంట్రాస్టేనమ్మా అది.
blouse కాంట్రాస్ట్ వస్తుంది అనుకుంటా. బ్లౌజ్ కాంట్రాస్ట్
అది పళ్ళు ఇది.
simple sari three thousand seven hundred అండి. మంచి పట్టు చీరలాగా కనిపిస్తుంది కదా. తర్వాత ఇది సాఫ్ట్ కోటా, కోటా సిల్కా,
అవును, కోటా సిల్క్ ఏం కాదు, మామూలుగా ఏ మెటీరియల్ అంతే అలా ఇచ్చాడు.
సిల్క్ కోటా ఫ్యాన్సీ శారీ. ఇది కూడా ఐరన్ అవసరం లేదండి, గంజి అసలే అవసరం లేదు, మంచి వాష్ చేసి వేసేసుకోవచ్చు.
బ్లౌజ్ అది.
బ్లౌజ్ ఇది
దీని ప్రైస్ వచ్చేసి రెండున్నర.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
దీంట్లో కలర్స్ ఉన్నాయమ్మా.
చూడండి, అందులో మొత్తం మూడు కలర్స్ ఉన్నాయి. ఇందులో మనకి two thousand five hundred rupees. మంచి వర్త్ శారీ అండి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా, లేదా మనం ఆఫీస్కి మెయింటెనెన్స్ ఫ్రీ ఉన్నది కావాలి అనుకుంటే శారీస్ బాగుంటాయి. నైట్ పార్టీస్కి అట్లా వేసుకున్నా కూడా బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్
ఇది వచ్చేసి కంచి బార్డరు, లెనిన్లోనూ చిన్న ఏదో కంచి బార్డర్ లాగా ఇచ్చాడండి, కాటన్.
ఇది మీరు చూస్తుంది బ్లౌజ్ పీస్.
అవును
శారీ అంతా ఇలా ఉంటుంది,
అవును, పెద్ద పెద్ద బంచెస్.
బంచెస్ వచ్చాయి, ఫ్లవర్ బంచెస్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
అవును,
కంచి బార్డర్లో వచ్చింది, సాఫ్ట్ ఉంది అసలు మెటీరియల్ అయితే ఎంత బాగుందో.
హాయిగా ఉంటుందండి.
మంచిగా వాష్ చేసేసి వేసేసుకోవచ్చు, ఈజీ మెయింటెనెన్స్.
అదే బ్లాక్
మెత్తగా ఉండాలి క్లాత్, కంఫర్ట్గా ఉండాలి, జర్నీస్కి బాగుంటుంది కదా మెయిన్. టెంపుల్కి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకొని వెళ్ళాలి అంటే దట్టు సమ్మర్లో చాలా కష్టం.
బ్లాక్ రెడ్. అవును,
ఇలాంటివి వేసుకుంటే హాయిగా ఉంటుంది ప్రాణానికి. ఈ శారీ చూడండి, టూ థౌజండ్ ఏ అసలు.
టూ థౌజండ్ ఇదే. అవును, గిచ్చాట వస్తా.
గిచ్చా టస్సరా, గిచ్చా టస్సర్. ఇది ఉల్టా పెట్టారు, ఇటు పెడదాం.
అవును,
చిన్న చిన్న చెక్స్తో టస్సర్లో అంత కాస్ట్ వద్దు, కొంచెం సింపుల్గా అయిపోవాలి, సెమీ అయిపోవాలి అనుకున్న వాళ్ళకి ఇది ఆప్షన్ అనమాట. ఇది బ్లౌజ్ పీస్.
దీంట్లో కలర్స్
కలర్స్ దేనికి అదే బాగుంది, డిఫరెంట్గా డీసెంట్ గిచ్చాట సార్.
గిచ్చాట సార్. సేమ్ ఇలాగే ఆపోజిట్ వస్తాయి పళ్ళు బ్లౌజ్.
ఇందాక మీరు చూసారు కదండి శారీ, సో అందులో ఒకటి మిస్ అయింది అనుకున్నాం కదా, ఇక్కడ ఉందన్నమాట.
మిర్రర్ వర్క్. ఇదే మంచి పింక్ కదా అసలు చాలా వాష్ చేసుకోవచ్చు, వాషబుల్.
ఇది బాగుంది, మంచి పింక్కి క్లాత్ అసలు భలే ఉంది. వాష్ చేసి వేసేసుకోవచ్చు కదా, వాషింగ్ మిషన్ కూడా ఏం లేదు.
ఇందులో ఏముంది,
అవును, మనం హ్యాపీగా ఫారెన్లో కట్టుకోవాలి అనుకుంటే బాగుంటుంది.
చాలా నైస్గా ఉంది.
బ్లౌజ్ పీస్ కూడా డిఫరెంట్ ఉంది, లేదంటే రెడ్ అన్నా డార్క్ పింక్ అన్నా కూడా పేరప్ చేసేసుకోవచ్చు.
ఇది చాలా నైస్గా ఉంటుందమ్మా వేసుకుంటే కూడా.
అవును, డీసెంట్ లుక్ ఉంటుంది.
ఇది డిజైన్ వచ్చింది కదా, చాలా బాగుంటుంది.
ఇందాక చూపించింది. అండ్ నేను కట్టుకున్న శారీ దగ్గరకు వచ్చాము. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి, పైన లైట్గా కింద డార్క్ కలర్ వచ్చింది. బాగుంది, ఫీల్ అయితే బాగుంది. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్తో బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఇది బ్లౌజ్ వచ్చేసి వర్కులు చేయించుకునే పని కూడా లేదు, బ్లౌజ్ వచ్చేసి అది అది దీంట్లో కలర్స్ వచ్చేసి
బ్లౌజ్ వేరే వాటికి చాలా వాటికి వేసేసుకోవచ్చు. ఇందులో మరి ఈ కలర్ కూడా బాగుంది కదా, అంటే డిఫరెంట్గా ఉంది.
అవును
Three thousand two thousand eight hundred.
అంతే, three thousand two nine nine zero.
ఇది త్రీ థౌజండ్ ఉంది. అంటే design Border డిజైన్ ఉన్న వాటికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నట్టుంది.
అవును అవును,
నేను కట్టుకున్న sarees two thousand nine hundred.
eight nine eight nine zero, ఇవేమో two nine nine zero, three thousand.
Okay, ఎందుకంటే దీనికి మంచి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, బనారస్ టైప్లో వచ్చింది కాబట్టి.
అవును అవును, ఇది
ఒకసారి ఇది కూడా ఓపెన్ చేద్దాం, ఎందుకంటే బాగుంది.
సరే.
క్లాత్ కూడా డిఫరెంట్ ఉందా అంటే కొంచెం
లోపల పళ్ళు చూపించు. ఇది పళ్ళు, ఇది పళ్ళు,
ఎంత బాగుంది చూడండి,
రిచ్గా కదా.
టస్సర్ ఫీల్ ఉంది కదా.
అవును, సెల్ఫ్ డిజైన్ ఉంది ఇక్కడ.
ఇదేమో చెక్స్ వచ్చింది, చెక్స్ వచ్చి దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
ఇది నువ్వు కట్టుకున్న దాంట్లో ఇది.
అవునా, దీనికి మరి డిజైనర్ బ్లౌజ్ ఎంత బాగా వచ్చింది.
ఇదిగో అమ్మా డాట్స్ వచ్చింది అది.
నా దానికేమో ఇలా వచ్చింది బ్లౌజ్.
అవును,
సరే దీని కాస్ట్ చూద్దాం. Two nine nine zero, three thousand rupees sari ఇది.
ఇది దాంట్లో ఇది ఇంకొక కలర్. మీరు కట్టుకున్న దాంట్లో మీరు కట్టుకున్న దాంట్లో మీరు కట్టుకున్న దాంట్లో ఇది కలర్
దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది హండ్రెడ్ రూపీస్ తక్కువ ఉంది. అవును, ఇప్పుడు ప్లెయిన్గా సింపుల్గా ఇలా బ్లౌజ్ వచ్చిందేమో హండ్రెడ్ తక్కువ ఉందండి. దీనికి కొంచెం ఈ బ్లౌజ్ వల్ల కొంచెం హండ్రెడ్ కాస్ట్ ఎక్కువ ఉంది. కలర్ కాంబినేషన్ మీరు చూసుకోండి.
బాగున్నాయి కదా బ్లౌజులు, బాగున్నాయి.
చాలా చాలా బ్లౌజులు చాలా చాలా బాగున్నాయి. కలర్స్ కూడా శారీవి డిఫరెంట్గా యూనిక్గా ఉన్నాయి.
అవును
ఇది ఎంత పడుతుందో చెప్తాను. ఇది టూ, మళ్ళీ ఇది టూ నైనే ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయా?
అవును
మళ్ళీ ఈ గడి వేరే వచ్చిందా అండి?
అవును, ఇది అంతా టూ నైన్ నైన్ జీరో.
ఇది గడి వేరే వచ్చింది చూడండి.
ఈ గడి వేరే వచ్చింది, దీనికి మళ్ళీ ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
ఇది కూడా ఇంకొకటి. ఓ సేమ్ పీస్లో Same piece కానీ ఇది పెద్ద గడిరా, లైన్స్ వచ్చేసి ఇది వేరే వేరే లైన్, వేరే లైన్.
రెండు సేమ్ same piece. మళ్ళీ ఇది కొంచెము సిల్వర్ మిక్స్ ఉంది, అది గోల్డ్ ఉంది బార్డర్.
అవును, ఇది వేరే లైన్. ఇది నువ్వు కట్టుకున్న చీరలో.
నాకు ఇలా లైన్స్ కూడా ప్రతిదానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అవును, మరి ఇదే
ఇది మళ్ళీ ఇంకోటి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్, ఇది ఒకటి వైన్ కలర్. బ్లౌజులు చూడండి ప్రతిదానికి డిఫరెంట్ బ్లౌజులు చాలా బాగున్నాయి. కొంగు చిన్నగా వచ్చింది. ఈ బ్లౌజులు మనం కుట్టించే దాన్ని బట్టి దీనికి లుక్ వస్తుంది. నైస్ ఉంది.
దీంట్లో ఇంకొక కలర్.
ఇంకొక కలర్ ఉందా? సర్లే.
సరే, బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసి కాదమ్మా
ఓ అద అదా కాదు. ఓకే, లాస్ట్లో లావెండర్, లావెండర్కి డార్క్ లావెండర్ వచ్చింది బ్లౌజ్ పీస్ అక్కడ ఉంది చూడండి.
ఇది. దీంట్లో కలర్స్ ఉన్నాయిరా.
ఈ బ్లౌజులు భలే ఉన్నాయి. బ్లౌజ్ నచ్చింది నాకు. పింక్. ఇప్పుడు నేను కట్టుకున్న చీరలో కలర్ ఇది.
ఇంకో బ్లాక్, బ్లాక్
బ్లాక్ కూడా ఉందా అందులో? చూడండి ఇది ఎంత బాగుందో.
బ్లాక్.
బ్లాక్లోనేమో కంప్లీట్ చెక్స్ వచ్చింది. ఇవన్నీ మీకు త్రీ థౌజండ్
ఇవన్నీ కొంచెం ఒక హండ్రెడ్ లోపు అండి, ఒక్కోటి ఒక్కొక్క range. Two eight nine zero కాడ నుంచి త్రీ థౌజండ్ వరకు.
బ్లాక్ అయితే ఎన్నిటికి వేసుకోవచ్చు.
ఇది ఒకటి
ఇందులో ఇలా వచ్చాయన్నమాట.
బ్లాక్లో మోడల్
కలర్ వేరే, బ్లాక్ వద్దు అనుకుంటే ఈ కలర్కి వెళ్ళిపోవచ్చు. లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్ బాగున్నాయి.
భలే ఉండలా కలర్ వచ్చేసి బాగుందా.
Easy maintenance first thing
blouse వచ్చేసి ప్రతిదానికి వర్కులు ఉన్నాయి అన్నమాట.
అంతే.
ఫస్ట్
సో సూపర్గా ఉన్నాయి కదండి శారీస్, మంచి బడ్జెట్ రేంజ్లో రిచ్గా కనిపించేది, మెయిన్ కంఫర్ట్గా ఉండే శారీస్ అన్ని ఈ వీడియోలో చూసేసాము. ఎవ్రీ వెనస్డే సరితా కలెక్షన్స్ మన Swapna Vaitla ఛానల్లో రిలీజ్ అవుతుంది. మీరు డైరెక్ట్గా ఇంటికైనా రావచ్చు, మీరు ఇండియాలో ఎక్కడున్నా సరే free shipping, video call available ఉంది.
free shipping
కాకపోతే ఆంటీకి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుండి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు కాల్ చేయండి. మంచిగా డిస్కస్ చేసుకున్న తర్వాతనే శారీస్ తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఒకసారి పోస్ట్ చేసి రిటర్నింగ్ అంటే ప్రాబ్లం కాబట్టి.
అది
సో మంచిగా మాట్లాడుకోండి, వీడియో కాల్ చేయండి, నచ్చినవి ప్యాక్ చేసి తీయించుకోండి. ఇంకా మీకు కావాల్సిన శారీస్ ఏమైనా ఉంటే కనుక ఆంటీకి ఫొటోస్ పెట్టండి, ఇలాంటివి కావాలి, ఇలాంటి పట్టు చీరలు ఏమైనా ఉన్నాయా అంటే కూడా మీరు చూడొచ్చు.
తెప్పిస్తా.
ఈ వీడియోలో అయితే మనం ఓన్లీ ఫ్యాన్సీ శారీస్ చూసాం, మంచి ప్యూర్ కంచిపట్టు చీరలు, ఇంకా అలాగే హ్యాండ్లూమ్ శారీస్, అన్ని పట్టు చీరలు ఆంటీ దగ్గర ఉంటాయి. యూనిక్ కలెక్షన్, బయటతో కంపేర్ చేస్తే రేట్స్ కూడా తక్కువగా ఉంటాయి, ఎందుకంటే మెయింటెనెన్స్ లేదు కాబట్టి. మళ్ళీ సరితా కలెక్షన్స్లో కలుసుకుందాం ఎవ్రీ వెనస్డే. చూస్తూ ఉండండి. బాయ్.